i పురాణానం ఆలయం కరుణాలయం నమామి భగ భగవత్పాద శంకరం లోకశంకరం అనాదిగా దక్షిణ అని ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామివారి యొక్క క్షేత్రంలో ఈరోజు నుంచి శంకర జయంతి మహోత్స మహోత్సవాలు ఆరంభమయ్యాయి మనకి ప్రతి సంవత్సరం కూడా ఈ వైశాఖ మాసంలో స్వామివారి వైశాఖ శుద్ధ పంచదినా శంకర జయంతి ఉత్సవం జరుగుతుంది సంవత్సరం పన్నెండవ తారీఖు శంకర జయంతి ఉత్సవం జరుగుతుంది ఈ శంకర జయంతి ఉత్సవాల్లో భాగంగా ప్రధాన దేవత అయినటువంటి రాజరాజేశ్వర స్వామి వారికి అహన్యాస పూర్వక ఏకాదశి ద్రవారాభిషేకము అలాగే లక్ష్మీ గణపతికి గణపతి ద్వారా మహాభిషేకము అమ్మవారికి చతు్రశ్రేష్ఠి ప్రచార పూజ దీంతో పాటుగా జగదృినటువంటి ఆదిశంకర వారికి ఐదు రోజుల పాటు ఉపనిషత్ ద్వారా అభిషేకం మరియు షోడ ప్రచార రోజు వ్యక్తి కూడా ఉంటుంది విషయాలన్నీ కూడా పారాయణ కార్యక్రమాలు అలాగే శంకర విజయము పారాయణము మరియు ప్రవచనము ఉపనిషద్ భాష్యము